హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కేవైసీకి సంబంధించి మన పెద్ద లీడర్స్ చెప్తున్న ప్రయోగాలన్నీ చేసిన తర్వాత నిజంగా వర్క్ అవుతుందా, అవన్నీ చేసినా కూడా లేదా అనేది లైవ్లో అయితే చూపిస్తాను. ఎందుకంటే అందరూ కూడా మనకి మంచిగా చెప్తున్నారు, అంటే ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, స్విచ్ ఆఫ్ చేయండి, హిస్టరీకి తీసేయండి, ట్యాప్స్ తీసేయండి, మీకు కేవైసీలు స్టార్ట్ అయిపోతాయి, ఓపెన్ అయిపోతాయి అని చెప్తున్నారు. ప్రాక్టికల్గా ఇవన్నీ చేసినా సరే ఓపెన్ అవుతుందా లేదా అనేది మనం తెలుసుకుందాం. నేను కూడా మార్నింగ్ మెయిల్ వచ్చింది అని చెప్పి, అంటే నిన్న మనకి నవంబర్ ముప్పై మెయిల్ వచ్చింది, నొక్కగానే ఆటోమేటిక్గా కేవైసీ అనేది చేసుకోమని వచ్చేసింది. ఒక్కసారి బ్యాక్ వచ్చాను, మళ్ళీ మొదటి నుంచి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మన పెద్ద లీడర్స్ ఏవైతే చెప్తున్నారో అవి వర్క్ అవుతున్నాయి లేదనేది చూద్దాం. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందుగానే చెప్పుకున్నాం వీటి గురించి. అయినా సరే ఒకసారి మళ్ళీ మీకు ప్రాక్టికల్గా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే వర్క్ అవుతుందా లేదా అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూసుకుందాం. ఇంకో విషయం వచ్చేసి, కుదిరినంత వరకు ఈ వారంలోపే కేవైసీ చేసుకోమని చెప్పి మన పెద్ద లీడర్స్ నుంచి అయితే మెసేజెస్ వస్తున్నాయన్నమాట. మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాను కదా, కుదిరినంత వరకు ఈ వారంలోనే చేసుకోమని చెప్తున్నారు. బట్ ప్రాక్టికల్గా చూస్తేనేమో కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, అంటే వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అనే కంప్లైంట్స్ ఉన్నాయి. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా అవుతుందా లేదా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అనేది మనం ప్రయత్నం చేసి ప్రాక్టికల్గా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఒక రకంగా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. వస్తే హ్యాపీ, రాకపోతే కొద్దిగా వెయిట్ చేయండి, ఓకేనా? అది ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి సబ్జెక్టు ఇంత టైం తీసుకొని మీకోసం చెప్తున్నందుకు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా కొద్దిగా మోటివేషన్ కింద ఉంటుంది. కేవైసీకి సంబంధించిన ప్రాబ్లమే మన అందరికీ కూడా ఉంది కాబట్టి, అంటే చాలామందికి కేవైసీకి సంబంధించిన ప్రాబ్లం ఉంది కాబట్టి ప్రజెంట్ దానికి వచ్చిన పరిష్కారం ఏంటి అనేది మనం నిన్న మాట్లాడుకున్నాం. అయినా సరే దానికి ఇంకా కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పి చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు అనమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటని నేనైతే మీకు చెప్తాను. ముందుగా మీరు ఎప్పుడైనా లాగిన్ చేసేటప్పుడు, అంటే మీరు లాగిన్ చేసేటప్పుడు ముందుగా ఏమొస్తుందంటే మీకు రెడ్ కలర్లో వస్తుంది అన్నమాట కొన్నిసార్లు, ఓకేనా? మీరు లాగిన్ చేసినప్పుడు ఈ రకంగా వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వస్తుంది, చూసారు కదా. అదే మెయిల్ అదే మెయిల్ మనం ఎన్నిసార్లు లాగిన్ చేసినా సరే వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అనే ప్రాబ్లం అనేది చాలామందికి అయితే వస్తూ ఉంది. ఎందుకంటే ఫేస్ అనేది సరిగ్గా తీసుకోవడం పోవడం వల్ల ఇవన్నీ కంప్లైంట్స్ వస్తున్నాయి. మరి దీనికి ప్రజెంట్ మనం చేయాల్సిన సొల్యూషన్ ఏంటంటే, దీని నుంచి ముందుగా సైన్ అవుట్ కొట్టేసి క్రోమ్ అనేది ఒకసారి క్లోజ్ చేసేద్దాం. చేసిన తర్వాత మీ జీమెయిల్లోకి వెళ్ళండి, ఓకేనా? మీ మొబైల్లో జీమెయిల్ ఉంటుంది కదా, జీమెయిల్లోకి వెళ్ళి మీరు ఏదైతే మెయిల్కి ఇచ్చారో ఆ మెయిల్కి టూ డేస్ బ్యాక్ ఓ మెయిల్ వచ్చింది, చూసారు కదా. దాదాపు ఇక్కడ టూ డేస్ బ్యాక్ నాకు మెయిల్ వచ్చిందన్నమాట. ఎప్పుడు ముప్పై తారీఖు వచ్చింది, చూసారు కదా, డేట్ పైన ఉంది మీకు, ముప్పై తారీఖు నవంబర్ వచ్చింది. దీని మీద క్లిక్ చేసి దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కంప్లీట్ your verification అని చెప్తుంది, కేవైసీ వెరిఫికేషన్. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి క్రోమ్ బ్రౌజర్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడైతే మీకు లాగిన్ పేజ్ వస్తుంది. దాని తర్వాత మళ్ళీ మెయిల్ ఇచ్చే ఈ రకంగా మీకు వచ్చింది. లెక్క ప్రకారం ఏంటంటే మనకి మెయిల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా ఆరెంజ్కి దాంట్లో రాకుండా, అంటే లిమిట్ ఇచ్చిన ఆప్షన్ రాకుండా కేవైసీ చేసుకోమని రావాలండి. బట్ ఎందుకు రావట్లేదు అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు చేసినా ఇలాగే వస్తుందన్నమాట. అప్పటికి కూడా మనకి ఇలా వచ్చిందని కూడా మనం చేయాల్సింది ఏంటంటే సింపుల్గా ఒకసారి మీరు బ్యాక్ వచ్చేస్తే మొత్తం ఇలా పేజ్ వస్తుంది. ఇక్కడ ఈ ట్యాబ్స్ ఉన్నాయి చూసారా, ఈ ట్యాబ్స్ అన్ని కూడా క్లోజ్ ఆల్ ట్యాబ్స్ మీద క్లిక్ చేసి మొత్తం ట్యాబ్స్ అన్ని కూడా క్లోజ్ చేసేయాలి. ఫస్ట్ స్టెప్ అయిపోయింది. రెండోది వచ్చేసి డిలేస్ బ్రౌజింగ్ డేటా, అంటే ఇప్పుడు దాకా మనం ఏదైతే బ్రౌజింగ్ చేసామో వాటిని అన్ని కూడా డిలీట్ చేసేయాలి. చూసారా, దాదాపు ఇవి కూడా నేను డిలీట్ చేశాను. ఇప్పుడు ఏమి లేవు అన్నమాట, నో ట్యాబ్స్ ఏమీ లేవు, అలాగే పైన కూడా ఏమీ లేవు. నెక్స్ట్ వచ్చేసి క్రోమ్ బ్రౌజర్ ఏమైనా అప్డేట్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ ఆప్షన్లో క్రోమ్ క్రోమ్ అని చెప్పి క్లిక్ చేయగానే మనకి ఇలా వస్తుంది. ప్రజెంట్ అయితే అప్డేట్ కూడా ఏమీ లేదు. అప్పుడు దీన్ని మనం క్లోజ్ చేసేసి మళ్ళీ ఈ బ్రౌజర్ మీద క్లిక్ చేసి పట్టుకుని నొక్కు పట్టుకుంటే ఈ రకంగా వస్తుంది. I symbol మీద క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా బ్రౌజర్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే పట్టింది స్టోరేజ్, ఈ స్టోరేజ్ మీద క్లిక్ చేసిన తర్వాత క్యాచీ ఉంది చూసారా, దాదాపు చూసారా వన్ పాయింట్ ఎయిట్ వన్ అంటే వన్ జీబీ కన్నా ఎక్కువ ఉందన్నమాట క్యాచీ డేటా. దీని మీద క్లిక్ చేసి దీని మీద క్లిక్ చేసి clear data, clear cache data okay చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా చూసారు ఇక్కడ వన్ జీబీది కాస్త జీరో అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం చేయాల్సిందంటే మొత్తం అన్నీ కూడా క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేసి మొబైల్ని ఇలా నొక్కు పట్టుకుంటే మనకి ఈ రకంగా వస్తుంది అన్నమాట. ఇక్కడ మనకి రీబూట్ అని కొంతమందికి వస్తుంది, రీస్టార్ట్ అని కొంతమందికి వస్తుంది. దాని మీద క్లిక్ చేసి మొబైల్ అనేది ఒకసారి స్విచ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, సరే కదండి. ఆ విధంగా రీబూట్ కానీ రీస్టార్ట్ కానీ చేసిన తర్వాత ఈ రకంగా ఫ్రెష్గా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మనకైతే ఏమీ కూడా ఉండవు, అన్నీ ఉన్నాయన్నీ కూడా క్లియర్ చేసేసుకోవాలన్నమాట. క్లియర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మెయిల్ ఆప్షన్లోకి వెళ్ళి ఇన్బాక్స్లో కానీ, ఇన్బాక్స్ అంటే పైన వస్తుందండి, స్పామ్ అంటే ఇక్కడ వస్తుంది, కొంచెం కిందకు వచ్చి స్పామ్లోకి వస్తుంది. కొన్నిసార్లు అక్కడ కానీ ఇక్కడ కానీ మెయిల్స్ వస్తాయి, అక్కడ కానీ ఇక్కడ కానీ చెక్ చేసుకోండి. చేసిన తర్వాత మళ్ళీ మనం ప్రైమరీ అంటే ఇన్బాక్స్ మాట, దీనిలోకి వచ్చి దీని మీద క్లిక్ చేసి వెరిఫికేషన్ సంబంధించి అయితే క్లిక్ చేద్దాం. లెక్క ప్రకారం దీని మీద క్లిక్ చేయగానే కేవైసీ అనేది మనకి చూపించాలి. బట్ మనకి ఇలాగ లిమిట్ రీచ్ అని వస్తుంది, ఎన్ని చేసినా సరే లిమిట్ రీచ్ అని వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే క్రోమ్లోకి వెళ్ళి బ్రేవ్ బ్రౌజర్ అని ఒకటి ఉంటుందండి, ఓకేనా, బ్రేవ్ బ్రేవ్ బ్రౌజర్ అని చూసారా, సింహం బొమ్మ ఉంది. ఇది దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఓకేనా? ఏంటంటే కొన్నిసార్లు మనకి క్రోమ్లో వర్క్ అవ్వకపోతే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇప్పుడు మన కేవైసీ అనేది వేరే మొబైల్స్ మార్చినా, ఆ క్రోమ్ బ్రౌజర్ అనేది హిస్టరీ తీసినా, క్యాచ్ డేటా చేసినా, అన్నీ చేసినా సరే అదే కంప్లైంట్ వస్తుంది. ఎందుకంటే మా లీడరు ఆయన, అది ఎవరైతే నన్ను విక్టరీ విత్ యాష్లోకి జాయిన్ చేశారో ఆయన అయితే WhatsAppలో పెట్టారన్నమాట ఇలా చేయమని. అది మీకు పక్కన స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చేసాం, అయినా సరే ఎటువంటి వర్కింగ్ కూడా అవ్వట్లే. బట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఓన్లీ టైపింగ్ మెసేజ్లు కాకుండా ఏదైనా స్క్రీన్ రికార్డ్ వీడియో పెడితే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు చెప్తే సరిపోదు కదండి, చేసి చూపిస్తేనే కదా మనం కూడా చేసుకునేది. అలా చేసి చూపించకుండా చెప్పినంత మాత్రాన అయ్యే లెక్క అయితే ఇప్పుడు అయ్యాయన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే వారం రోజుల్లోపే కేవైసీ చేసుకోమంటున్నారు. ప్రాక్టికల్గా ఏమో ఇక్కడ మనకి కొన్ని కొన్ని కంప్లైంట్స్ అనేవి ఉన్నాయి. ఓకేనా? ప్రాక్టికల్గా కొన్ని కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి వారం రోజుల్లో చేసుకోమంటే అక్కడ అవ్వాలి కదండి, అయితే ఖచ్చితంగా చేసుకుంటాం. ఇక్కడ డిఫాల్ట్ బ్రౌజర్ అనేది ఏం అవసరం లేదు మనకి, జస్ట్ క్యాన్సిల్ కొట్టేసి మేబీ లెటర్ అని కొట్టేసి ఇక్కడ కంటిన్యూ కొట్టేస్తే గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు victory with hash victory with hash okay ఇలా వచ్చింది. ఇక్కడ మనం అక్కడ దాంట్లో ఏమి దీంట్లో సేవ్లో ఉండవు, మళ్ళీ మనం మెయిల్ ఐడి అనేది ఇచ్చుకొని లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏమంటుంది, ఇప్పుడు కూడా సేమ్ ప్రాబ్లం, ఇప్పుడు కూడా సేమ్ ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ మనం ఏం చేద్దామంటే దీన్ని కూడా ఒకసారి తీసేసి జీమెయిల్లోకి వెళ్ళి ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఇప్పుడు ఆటోమేటిక్గా బ్రేవ్ బ్రౌజర్ కూడా వస్తుంది. దీని మీద క్లిక్ చేద్దాం. నో, ఏం చేసినా సరే, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే పెద్ద ఏమీ తేడా లేదు. ఇప్పుడు జియో స్పేర్ ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఎందులో చేసినా సరే ఈ వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అనే ప్రాబ్లం అయితే పోవట్లేదండి. దాదాపు మూడు మూడు బ్రౌజర్లో చెక్ చేసాము, మొత్తం క్లియర్ చేసాము, అన్నీ చేసాము, అయినా సరే ఎటువంటిది కూడా అవ్వట్లే. ఇక్కడ ఎన్నిసార్లు నొక్కినా సరే మళ్ళీ అది ఆటోమేటిక్గా తీసుకెళ్ళి ఇలా వస్తుంది. ఈ పేజీ మనకు రాకూడదు అన్నమాట. ఎప్పుడైనా ఈ పేజీ వచ్చిందనుకోండి మనకు అవ్వదు. డైరెక్ట్గా నొక్కగానే వెరిఫికేషన్ అనేది రావాలి బ్లాక్ కలర్లో, అప్పుడు మాత్రం వర్క్ అవుద్ది. అలా రాకుండా ఇలా వచ్చిందనుకోండి ఎన్నిసార్లు మనం ప్రయత్నం చేసినా సేమ్ కంప్లైంట్. ఇంక ఈ కంప్లైంట్ అయితే పోలేదు. బట్ ఏంటంటే ఎవరైతే డైరెక్ట్గా మన సీఈఓ గారి నుంచి లింక్స్ వచ్చాయో వాళ్ళు ఏమంటున్నారంటే వారం రోజుల్లోపు కేవైసీ చేసుకోండి, స్మూత్గా అయిపోతున్నాయి అంటున్నారు. ప్రాక్టికల్గా చూస్తేనేమో ఈ వెరిఫికేషన్ లిమిట్ ఎన్ని రకాలు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసి నాకే అవ్వకపోతే సాధారణమైన వ్యక్తులకి ఇవన్నీ కూడా తెలియదు కదండి, మరి వాళ్ళకి ఎలాగవుతాయి, కష్టం కదా. చూసారుగా ఎన్ని చేసినా సరే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే అవ్వట్లేదు అన్నమాట. కాబట్టి ఇంకా కంప్లైంట్లు అయితే పూర్తిగా అవ్వలేదని అనుకోవాలి మనం. ఇంకా చాలా కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. ఓకేనా, ఈ రకంగా అయితే మీరు చూసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ ఈ ట్యాబ్స్ కూడా క్లియర్ చేసేద్దాము, ఏమైనా వర్క్ వద్దేమో చూద్దాం. క్లోజ్ ఆల్ ట్యాబ్స్ చేసాము, లేదు ఎన్ని చేసినా సరే మళ్ళీ ఇదే రోగం వస్తుందన్నమాట. ప్రజెంట్ అయితే దీనికి ఇంకా పరిష్కారం పూర్తిగా రాలేదు. రావాలంటే మీకు మెయిల్ ఇలా రావాలి, మళ్ళీ ఇంకో మెయిల్ ఏమైనా వస్తుందేమో చూద్దాం. ఎందుకంటే ఈ మెయిల్ అయితే మనకు వర్క్ అవ్వట్లేదు కాబట్టి ఇంకో మెయిల్ ఏమైనా వస్తుందేమో చూద్దాం. ఇంకో మెయిల్ వస్తే ఏమైనా అయ్యే అవకాశం ఉంది. మార్నింగ్ నేను లేచి దీని మీద క్లిక్ చేసినప్పుడు వెరిఫికేషన్ అని చూపించింది, కానీ ఒక్కసారి బ్యాక్కి వెళ్ళిన తర్వాత నుంచి మళ్ళీ సేమ్ కంప్లైంట్ చూపిస్తుంది అన్నమాట. ఓకేనండి, కాబట్టి దీనికి ప్రజెంట్ అయితే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా పరిష్కారం రావట్లేదు. వేరే ఫోన్లో కూడా నేను చెక్ చేశాను.